అందరికీ నమస్కారాలు. నా పేరు యానాల.వెంకటరెడ్డి, గ్రామం పాత సూర్యాపేట, ఎస్ మండలం ఆత్మకూరు, జిల్లా సూర్యాపేట. మాది సూర్యాపేట నియోజకవర్గం. మా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. నేను ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని కొనసాగుతూ మనకు తెలంగాణ వచ్చినాక మన తెలంగాణకు అన్ని విధాల స్వతంత్రం ఉంది, అన్నిటి విధాలు మనకు అనుకూలంగా ఉంది. కేసీఆర్ పాలనలో అంత అవినీతి, అంత దుర్మార్గమైన పాలన. ఏం చేశారండి? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే అన్ని ప్రాజెక్టులు కట్టించారు, అన్ని కాలువలు తీయించారు. కాకపోతే ఈయన వచ్చి నీళ్ళు లిఫ్ట్ పెట్టిండు అంతేగాని కాంగ్రెస్ అన్ని చేసింది కాంగ్రెసే. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులుగా ఉన్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంటింటికి తిరిగి వెళ్ళామండి, ఆరు గ్యారెంటీలు ఇంటింటికి కడప కడపకు తిరిగి అందరికీ చేరవేసినాం. ఇక అది లేండి మా ఊళ్ళో మంచిగానే వచ్చింది, వేరే వాళ్ళ కొన్ని ఊళ్ళల్లో అది కొంచెం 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 తేడాతో పోయిండండి, ఐదు ఐదు వేల ఓట్లతోటి. మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో నైతికంగా మాదే గెలుపు. వాళ్ళు డబ్బులు పెంచి ప్రజలను ఇబ్బంది పెట్టి టార్గెట్ చేసి అని చేశారు, కానీ అన్ని విధాలా మాదే గెలుపు. జగదీష్ రెడ్డిది నిజమైన గెలుపు కాదు. రమేష్ రెడ్డి కో టికెట్ ఏమైంది కోరింది వాస్తవమే, కానీ అది పటేల్ రమేష్ రెడ్డి కోరింది వాస్తవమే, కానీ అది వర్గాలు అయితే ఏం లేవు. సో తర్వాత సెట్ చేసుకున్నాం, అంతా చేసింది. దామోదర్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు. ఇక అది చెప్పలేని, నాకు సీనియర్ ఉండు కాబట్టి టికెట్ ఇచ్చారు అంతే. దామోదర్ రెడ్డి గారికి సీనియర్ కదా, ఇచ్చిందే కానీ మనం మా జిల్లా పార్టీ అందరు కూర్చోబెట్టి దామోదర్ రెడ్డి గారికే ఇవ్వాలని నిర్ణయించుకున్నాం అంతే. మేము డబ్బుల విషయాన్నే కొద్దిగా బీఆర్ఎస్ పార్టీ డబ్బులు పంచి వాళ్ళు గెలిచారు అంతే, కానీ అదైనా గెలుపు కాదు. నైతికంగా కాంగ్రెస్ పార్టీదే గెలుపు, దామోదర్ రెడ్డిదే గెలుపు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఏం అధికారం అయితే ఉన్నప్పుడు ఏమి అభివృద్ధి అయితే ఏం చేయలేదు. ఆయన ఏం చేయలేదండి, ఆయన ఏం కట్టలేదు, ఏం చేయలేదు. ఏం చేసిండు ఆయన? ఏం చేయలేదు. అవునండి, అదే వాస్తవమే. అది జగదీష్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన పార్టీకే అనుకూలంగా ఇచ్చారు. ఏమో ఏ నిధులు వచ్చినా వాళ్ళ పార్టీకి వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకోండు. అవసరపడి పట్టించుకుంటే ఏ నిధులు వచ్చినా వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చిండు, కానీ నేను అభివృద్ధి చేసింది తెలియదు. అన్ని అన్ని పార్టీలను కలుపుకొని పోయింది లేదు, అభివృద్ధి చేసింది ఏం లేదు. అలా ఏదో నిధులు వచ్చినా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చిండు అంతే. అవి ఏమి ఉపయోగపడంటే ఏం లేదండి. రైతు బంధు ఉపయోగ పెద్ద నాయకులకే వస్తుంది. పెద్ద వంద ఎకరాల ఉన్న యాభై ఎకరాల ఉన్న వాళ్ళకి వాళ్ళకి పోతుంది. చిన్నపాటి రైతుకైతే ఏమి ఉపయోగం లేదు. అది బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది పెద్ద పెద్దగా నాయకులకే వంద ఎకరాల వాళ్ళకే రైతు బంధు ఉపయోగపడది. చిన్న కార్య ఎకరం రెండు ఎకరాల కొన్నకి ఏం ఉపయోగపడదండి అది. ఇక్కడ మా ఇక్కడ నియోజకవర్గంలో అయితే ఏం లేదండి. అవి రైతు దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఏదైనా ఒకరు ఒకరికి ఇచ్చిన పాపాన పోలు. ఇక్కడ ఏం ఉపయోగపడతాయండి అవి? అందరికీ చేయగలుగుతాడు అది? అందరికీ చేయగలిగితే ఉపయోగపడతాను. కొంత ఓనికి ఇచ్చే ఓనికి కోట్లాడ పెట్టినట్టు పోట్లాడ పెట్టినట్టు అయిపోయింది జనాలకు. మా గ్రామ పంచాయతీ సర్పంచి పన్నాల అలివేలమ్మ అభివృద్ధి చేసింది అయితే ఏమీ లేదు. చేసి రోడ్లు పోసినలే కానీ తక్కిందైతే ఏం చేయలేదు. బస్సు సౌకర్యం లేదండి మా పాసరాపేటకు. ఆరు గ్యారెంటీల పైన ప్రజలు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని నెరవేరుస్తారని కూడా నమ్మకంతో ఉన్నారు ప్రజలు. ఆ రెండు గ్యారెంటీలు ఒప్పుకైనాయి. మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడికి పోవాలన్నా, పండుగలు పోవాలన్నా, అక్కడ పోవాలన్నా ఇదివరకు సంవత్సరానికి రెండు మూడు సార్లు పోల్చినా ఇప్పుడు వారానికి మూడు నాలుగు సార్లు పోతున్నారండి ప్రజలు, మహిళలు. ఇదివరకు ఏ ఊర్లో పోవాలన్నా ఎవరు పోవాలన్నా సంవత్సరానికి రెండు మూడు సార్లు కూడా పోయేవాళ్ళు గారు మహిళలు. ఇప్పుడు వారానికి రెండు మూడు సార్లు ప్రయాణం చేస్తారు మహిళలు. సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా. రేవంత్ రెడ్డి సీఎం అయిన కాంచి యువకులు చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా సంతోషపడుతున్నారు. జాబులు వస్తాయని కూడా చాలా సంతోషంగా ఉన్నారండి. ప్రజాపాలన చాలా మంచిగా ఉందండి. చాలా అప్లికేషన్ చాలా వచ్చినాయి, చాలా మంచిగా ఉంది. ఇండ్లకు పెట్టుకున్నారు, ఇందిరమ్మ ఇండ్లకు పెట్టుకున్నారు, మహాలక్ష్మి పథకాలకు పెట్టుకున్నారు, జ్యోజ్యోతి గృహజ్యోతికి పెట్టుకున్నారు. చాలా సంతోషంగా ఉందండి. అది లేదంటే వాళ్ళు ఓడిపోయినా కాబట్టి వాళ్ళన్నీ వాళ్ళకు మనసులో జీర్ణించుకోలేక అన్నీ అంటారు. కానీ ఇది ప్రజాపాలన ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు జీర్ణించుకోలేక అంటున్నాయి. కానీ ఈ ప్రజాపాలన చాలా సంతోషంగా ఉంది అందరికీ. ఇదివరకు గడిల పాలన ఉండే, ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని జనాలకు తెలిసిపోతున్నాయి అన్నీ. ఇదివరకు ఫస్ట్ ఫస్ట్ హైదరాబాద్లో పెట్టారు ప్రజా దర్బార్ అని. అది అక్కడందరికీ వీలు పడదు కాబట్టి ప్రజలకు జిల్లాల వారీగా పెట్టారు. ప్రజలకు చాలా అందుబాటులో ఉంది, చాలా సంతోషపడుతున్నారు. ప్రజాపాలన వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజాపాలన వల్ల దరఖాస్తులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి జిల్లాల వారీగా పెట్టినారు. అధికారులు కూడా మంచి సంతోషంగా తీసుకుంటారు. వెన్న వెన్ననే అన్ని హెచ్ఆర్ వేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఆరు గ్యారెంటీలు త్వరలోనే అమలు చేస్తారు. ఇప్పుడు రెండు అయితే అవి గ్యాస్ సిలిండర్ ఒకటి, రెండు వందల ఉచిత కరెంటు, అది పెన్షన్ల పెంపు, ఇవైతే తొందరలో అమలు చేస్తారండి. మా ఫస్ట్ ముఖ్యంగా మాత్రం మా గ్రామ పంచాయతీలో ఇండ్లు లేవు. ఇదివరకు ఇందిరమ్మ కట్టించిన ఇండ్లే కానీ ఒక బీఆర్ఎస్ వచ్చినాక ఒక ఇల్లు ఇవ్వలేదు. చాలా బీఆర్ఎస్ నుంచి వచ్చిన తర్వాత ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. ఆ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ అన్నారు కానీ కనీసం ప్రజలకు ఒక సింగిల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదండి. బీఆర్ఎస్ పార్టీ దోసుకునేందుకే అన్నీ అంటారు, వాళ్ళకు అధికారం లేక. కానీ అన్నీ సెట్ చేస్తారు రేవంత్ రెడ్డి గారు. ఆయన అన్ని విధాలు ఆలోచిస్తుండు, అన్ని విధాలు చేసి అందరికీ న్యాయం చేస్తాడు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద మాత్రం అవినీతిని చేసిన వాళ్ళందరినీ జైలుకు పంపక తప్పదు. అది రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా ఎవరు పోటీ చేసినా వారిని గెలిపించడానికి నేను నా సాయశక్తులు కృషి చేస్తాను. నా సలహాలు సూచనలు ఇచ్చి వారికి ముందుకు తీసుకెళ్ళటానికి నేను కృషి చేస్తాను. జీవితాంతం మన ఓటు హక్కు మన మన భవిష్యత్తును కాపాడుతుంది. ఓటు హక్కు ఉన్నటువంటి గ్రామ గ్రామాలలో ప్రతి ఓటరు మద్యానికి డబ్బుకు బానిస కాకుండా అందరికీ మేము అది తెలియపరుస్తామని నేను ఆ ఓటుకు ఓటరు ప్రతి ఓటరు డబ్బుకు బా మద్యానికి బానిస కాకుండా ప్రతి ఓటరు మన ఆత్మవిశ్వాసం పరిశీలన చేసుకొని మనకు పనిచేసే నాయకునికే ఓటు వేయాలని చెప్తామండి. మా పార్టీ తరఫున మండల స్థాయి కానీ, గ్రామ పంచాయతీ ఎంపీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ, నెంబర్ వార్డు నెంబర్లు కానీ అందరు గెలుస్తారు. అందరు గెలుస్తానికి నేను సలహాలు ఇస్తా, సూచనలు ఇస్తా. చాలా సంతోషంగా ఉంటుంది. గెలిచినాక మా మా పార్టీ తరఫున గెలిచిన అందరూ కూడా మా ప్రజలకు అందుబాటులో ఉంటారు. మేము దానికి మేము సలహాలు ఇస్తాను, సూచనలు ఇస్తాను గెలిచిన వాళ్ళకు కూడా. ఇప్పుడు గెలిచిన వాళ్ళు ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటేనే మళ్ళీసారైనా ప్రజలు నమ్మకంతో మళ్ళీ ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు. ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దాదాపు వచ్చే రానున్న ఎన్నికల్లో ఏ ఎలక్షన్లు అయినా మన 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 పార్టీ తరఫున అందరినీ సభ్యులను గెలిపించుకొని చాలా నేను అందరికీ సలహాలు సూచనలు ఇస్తా. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలంటే అందరూ మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. మన గ్రామ ప్రజల మన మన ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.